నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష. రెండు వేల ఇరవైలో ఎల్జీ పాలిమర్స్ గ్యాస్ లీక్ ఘటనా బాధితులకు అదనపు పరిహారం అందించేందుకు ముందుకొచ్చిన యాజమాన్యం. కలెక్టరేట్లో ఎల్జీ పాలిమర్స్ పరిహారంపై M P Bharat, collector Harendra Prasad, M L A Ganababu, L G సంస్థ ప్రతినిధులతో భేటీ.
అందరికీ నమస్కారం. ఎల్జీ పాలిమర్స్ అనగానే ఒకసారిగా విశాఖపట్నం, గోపాలపట్నం దేశవ్యాప్తంగా వార్తల్లోకి వచ్చినటువంటి సంగతి మీ అందరికీ తెలిసిందే. ఒకవైపు ఒక ఇండస్ట్రీకి సంబంధించి గ్యాస్ లీక్ అనగానే భోపాల్ తర్వాత ఈ సంఘటన ఒకవైపు ప్రభుత్వానికి ఒక పెను సవాల్ అయితే, కోవిడ్ సమయంలో ఆ ఇన్సిడెంట్ జరగడం కూడా చాలా ఇబ్బందులు గురి చేసింది ప్రజలకి. కోటి రూపాయలు కాంపన్సేషన్ ఇచ్చినప్పటికీ ప్రజలెవరు కూడా సంతృప్తిగా లేని కారణంగా మనం తర్వాత మనం చూసాం, ఒక క్లారిటీ లేకపోవడం వల్ల సాక్షాత్తు ఆ సమయంలో మంత్రులు వచ్చి అక్కడ రాత్రి నిద్రించి ఇక్కడ సేఫ్గా ఉన్నాం, మీరు అందరూ రండి మళ్ళీ గ్రామాలకి అని చెప్పుకునే పరిస్థితి ఆ రోజు దాకొచ్చింది. అంటే ఒకవైపు ఎన్విరాన్మెంట్ ఎఫెక్ట్ అయిందని, గ్రౌండ్ లెవెల్లో వాటర్ పొల్యూట్ అయిందని, లేకపోతే ఎయిర్ పొల్యూట్ అయిందని, ఏదైనా ఇండస్ట్రీలో సంఘటన జరిగితే ఇండస్ట్రీలో ఎఫెక్ట్ అవుతూ ఉంటారు, బట్ ఇండస్ట్రీ బయట సామాన్యులు ఎఫెక్ట్ అయినటువంటి ఇన్సిడెంట్ కాబట్టి దీనికి చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. కానీ కొన్ని హై లెవెల్ కమిటీ కూడా ఏవైతే ఈ అభ్యంతరాలు కానీ ఈ ఆందోళనకు సంబంధించినటువంటి అంశాలను అడ్రస్ చేస్తూ ఒక రిపోర్ట్ ఇవ్వటం, ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసింది. ఈరోజు గవర్నమెంట్ చేంజ్ అయిన వెంటనే ఒక ఇనిషియేషన్, చంద్రబాబు నాయుడు గారిని కొరియన్ హెడ్స్ అందరూ కూడా వచ్చి కలిసిన తర్వాత ఎల్జీకి సంబంధించినటువంటి హెడ్స్ మొట్టమొదటి వ్యాఖ్య, మీరు ఆ ప్రాంతానికి ఇమీడియట్గా ఏం రిలీఫ్ చేస్తారని చెప్పటం, వెంటనే వాళ్ళు ఇప్పుడే మా భరత్ గారు చెప్పినట్టు వన్ ట్వంటీ క్రోర్స్ అనౌన్స్ చేయటమే, దాంతో ఈ రోజు నుంచి ఒక ఎక్స్గ్రేషన్ అని అక్కడ ఎఫెక్టెడ్ ఏరియాస్కి ఇవ్వాలనేటువంటి ఆలోచన కలగటం స్వాగతిస్తుంది. ఎందుకంటే ఇది ఆలస్యమైన రెండు వేల ఇరవై ఇరవైలో ఇన్సిడెంట్ అయినా, ఎందుకంటే ఇప్పుడే ఎంప్లాయ్మెంట్ పోయింది, అక్కడ హెల్త్ ఇష్యూస్ ఇంకా రిజాల్వ్ కాకుండా సుదీర్ఘకాలంగా, అంటే ఒకసారి ఎఫెక్ట్ అయితే ఆ కంటిన్యూస్గా వారికి అడ్రస్ చేయాల్సినటువంటి మేజర్ ఇష్యూ హెల్త్కి సంబంధించి. సరే, గత ప్రభుత్వం హాస్పిటల్కి సంబంధించి ఇతరత్ర అనేక హామీలు గుప్పించారు. ఆ హామీ గుప్పించినటువంటి హామీలు మీ అందరికీ తెలుసు. అవగాహన లేకుండా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనౌన్స్ చేశారు. దానికి చాలా చేరువలు, అంటే వాకబుల్ డిస్టెన్స్లో ఉండేటువంటి ఒక థర్టీ బెడెడ్ హాస్పిటల్ అప్పటికే ఎన్హెచ్ఆర్ఎంలో గ్రాంట్ శాంక్షన్ అయ్యి డెవలప్ అవుతున్న హాస్పిటల్ పక్కన ఉంటున్నప్పటికీ ఆ పరిజ్ఞానం కూడా లేనటువంటి పరిస్థితులు ఆ రోజు హాస్పిటల్ అనౌన్స్ చేసి తర్వాత కాలంలో ఇక్కడ హాస్పిటల్ కట్టట్లేదు, ఆ హాస్పిటల్ డెవలప్ చేస్తామని ఆరు నెలల తర్వాత డిక్లేర్ చేసిన సంగతి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అందుకని ఒక స్పష్టంగా ఏవైతే ఈరోజు ఫౌండేషన్ సంబంధించి కూడా వారు చెప్పారు, రాబోయే కాలంలో ఏవైతే అడ్రస్ చేయాలో అక్కడ ఉండేటువంటి వారి సుదీర్ఘకాల సమస్యలు, ఎడ్యుకేషన్, హెల్త్, వెల్ఫేర్ అన్నిటితో పాటు వాటర్కి సంబంధించి, డ్రింకింగ్ వాటర్కి సంబంధించినటువంటి ఒక సురక్షితమైనటువంటి మంచినీటిని కూడా ఆ ప్రాంతంలో అందించడానికి కావలసినటువంటివన్నీ కూడా భవిష్యత్తులో చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఎఫెక్టెడ్ ఏరియాలో ఉండేటువంటి వారందరికీ కూడా ప్రధానంగా మీకు వెంకటాపురం, వెంకటాద్రి గార్డెన్స్ తో పాటు Ajanta park, Bapuji Nagar, R R Puram, S C B C colony, Padmanabha Nagar, Janata colony, Meghadripeta colony, Kamparapalem, Padmanabha Nagar, Paidimamba colony, Nandamuri Nagar, అదేవిధంగా రజక్ కాలనీ.